ఓం నమ శివాయ. శుభోదయం అండి అందరికీను. బాగున్నారా? ఇగోండి, కార్తీక మాసం ఏడవ రోజు పూజా అభిషేకాలు జరిగాయండి మన స్వామివార్లకి, చంపకేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామికి. అలాగే పూజ అనంతరం మంగళహారతి కూడా జరిగిందండి. ప్రతిరోజు నేను ఈ స్వామివార్ల వీడియోస్ మీకు కొంచెం లేట్ అయినా కూడా పెడుతున్నాను. మీ అందరు దగ్గరగా ఉన్నవాళ్ళు వచ్చి స్వయంగా దర్శించుకుంటారు, దూరంగా ఉన్న వాళ్ళు రాలేరు కదా, అందుకోసం ఇలా వీడియోస్ పెడుతున్నాను. దర్శించుకోండి అందరూ కూడా స్వామివారిని. ఈ చంపకేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి దర్శనం ఈ విధంగా మీ అందరికీ లభిస్తున్నందుకు చాలా అదృష్టం అండి ఉండాలి స్వామివార్ల దర్శనం జరగాలంటే. అందులోని ఎక్కడో మారుమూల ప్రాంతమైన ఈ సారిపల్లి గ్రామంలో ఉన్న ఈ స్వయంభూ స్వాములు రామలింగేశ్వర స్వామి, చంపకేశ్వర స్వామి దర్శనాలు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ దర్శించుకోవడం అనేది చిన్న మాట కాదు. అలాగే అందరూ చూసి నాకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీరు అందరూ సపోర్ట్ చేయాలండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పెడతానండి అందరికీను. స్వామివారిని దర్శించుకోండి. ఓం నమ శివాయ. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగను నేను, పూజలు సేవలు తెలియని నేను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.